Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహావందనం కార్యక్రమంలో ధర్మవరం ప్రభుత్వ స్కూలు ప్రైవేటు కళాశాలలో హర్ ఘర్ తిరంగా ఇండిపెండెన్స్ డే సందర్భంగా చిన్నపిల్లలు స్వతంత్ర సమరయోధుల గురించి మాట్లాడడం జరిగింది. వారికి మహా న్యూస్ ఛానల్ ఎంసీడీ మారెల వంశీకృష్ణ 70 మంది చిన్నపిల్లలకు సర్టిఫికెట్లు పంపిణీ చేసిన బీజేపీ నాయకులు ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిబాబు, బీజేపీ నాయకుడు జింకా రామాంజనేయులు, నేత బీజేపీ నాయకులు కొత్తకోట రవీంద్రారెడ్డి, బీజేపీ నాయకులు జింకా చంద్రశేఖర్, రిటైర్డ్ ఉద్యోగుల పింఛనర్ల అధ్యక్షులు ఏకుల చలపతి, ఎంఈఓ రాజేశ్వరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
జీవితాన్ని మంచిగా చక్కగా మీరు ఉన్నత స్థాయికి తీసుకొని పోతారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
Vande Bharat, Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వేదికను అలంకరించిన పెద్దలు హరీష్ బాబు అన్న, ధర్మవరం ఇన్ఛార్జ్ అయినటువంటి హరీష్ బాబు అన్న గారికి, రవి అన్న గారికి, చంద్రశేఖర్ గారికి, మేడం గారు, గౌరవనీయులు మేడం గారికి, పెద్దలందరికీ కూడా మరి ఇక్కడికి చేసినటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న చేసినటువంటి పెద్దలకు, పిల్లలకు.
మహావందనం పేరు మీద ఈ కార్యక్రమాన్ని, అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందుకు మహా న్యూస్ యాజమాన్యము మిత్రులు వంశీ గారికి ధర్మవరం నియోజక ప్రజల తరపున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారి తరపున మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి తరపున నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ దేశం మీద మమకారాన్ని, ఈ దేశం యొక్క కట్టుబాట్లను, ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మమేకమై మనం ఆ యొక్క సంస్కృతి అలవాటు పడుతున్న ఈ సందర్భంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయము, భారతదేశం యొక్క జాతీయవాద ప్రాంతాలకు అతీతంగా 140 కోట్ల భారతీయులందరూ కూడా తమ ఇళ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగరేయడం జరిగింది. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న మంత్రి సత్యకుమార్ గారి తరఫున పాశ్చాత్య సంస్కృతిని విడనాడి గొప్ప సంస్కృతి, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం కలిగినటువంటి భారతీయ సాంప్రదాయాలను పాటించాలని తెలియజేస్తూ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మహాన్యూస్ రిపోర్టర్ అయినటువంటి మిత్రులు ప్రసాద్ రెడ్డి గారికి మంత్రి గారి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేనేజ్మెంట్ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీద ప్రేమను, గొప్పతనాన్ని తెలుసుకునే విధంగా మన ప్రధానమంత్రి గారైనటువంటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మీకు సూచించిన మేరకు ప్రతి ఇంటి పైన జెండా ఎగరవేయడం అనేది చాలా గొప్ప విషయము. ఇందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మహాన్యూస్ వారికి ధన్యవాదాలు. Thank you.